నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా అనే నినాదంతో నేను ముందుకు పోతున్నా. అదేవిధంగా నేను మా పార్టీకి కూడా కష్టపడి పనిచేస్తున్నానని మీకు అందరికి కూడా తెలుసు. ఇకపోతే ఈనాడులో వచ్చింది ఇది కథ, ఈ మెహర్బాన్ ఏందనేది ఒకసారి చూద్దాం ఏందనేది కూడా. ఎందుకంటే ఎప్పుడు కూడా మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళను మేము ఏ విధంగా అనగదొక్కుతామనేది కూడా మీకు తెలుసు. అదే కోణంలో చూసుకుంటే మద్య నిషేధం ఏది జగన్ అని చెప్పి క్వశ్చన్ మార్క్ వేశారు. మద్య నిషేధం ఏది అని ఎక్కడ మేము చేయమనే కదా చెప్తాంది. మీరు నిరసనలు ఈరోజు చేశారు. నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎక్కడైనా సరే నిరసన చేసే దమ్ము ధైర్యం ఉండదా మీకు అని ఈరోజు ఒక అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ycp కి సంబంధించినటువంటి వ్యక్తిగా, జగనన్నను ప్రేమించే మనిషిగా నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఆంధ్ర ప్రజలందరినీ కూడా. ఎక్కడైనా సరే విజయవాడ సమీపంలో బారు వద్ద మహిళల నిరసన అసుగోల. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మా రోజా అయితేనేమి, ఆ నుంచి విడదల రజనీ అయితేనేమి, ఆ నుంచి మా జగనన్న అయితేనేమి, మేమేం చెప్పినాము, మేము మద్యపానం నిషేధం చేసిన తరువాతనే మేము మళ్ళా ఓట్లు అడుగుతాము అన్నాం. ఏం తారా అని ఈరోజు నాడు అడుగుతా ఉన్నా. ఇకపోతే మన విడదల రజనీ గారు కూడా మంత్రి, ఆమె మనకు బాగానే బాగానే పనిచేస్తుంది. ఆమె శాఖ ఏ విధంగా పనిచేస్తుంది, సెల్లూరుపేటలో ఆమె అభివృద్ధి కానీ అన్ని విధాలా అభివృద్ధి చేయబట్టే ఇప్పుడు గుంటూరుకు మార్చారు. అంటే చిలకలూరుపేటలో అభివృద్ధి ఎక్కువైపోయిందని గుంటూరుకి అయితే మార్చడం అయితే జరిగింది, అది వేరే విషయము. నేనేం చెప్తానంటే మా ప్రభుత్వం మేము పూర్తిగా మద్యం నిషేధం చేసినాకనే, మద్యపానం అనేది లేకుండా పోయిన తర్వాతనే రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతాను అని చిలకలూరుపేటలో చెప్పింది. అందుకని ఇప్పుడు గుంటూరుకు పోయింది. ఎందుకంటే చిలకలూరుపేటలో మద్యపాన నిషేధం అయిపోయింది, ఇప్పుడు గుంటూరుకు పోయి ఆడ కూడా మద్యపాన నిషేధం చేసే పనిలోనే ఉండాలి. ఇంతకుముందు ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తున్నా, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చితే మూడు దశలుగా దశల వారీగా నేను మద్యపాన నిషేధం చేస్తాను అని అయితే మేమైతే చెప్పినాము. చేయలా. మందు తాగే వాళ్ళ మీదనే, మందు తాగేటువంటి వ్యక్తుల కిడ్నీలు లివర్లు తాకట్టు పెట్టి మనం తెచ్చినాము.
తెచ్చినాం.
ఏం పెరిగినారు ఇల్లు?
ఏం పెరిగినారు?
మరి ఇదేంది ఇది? దశల వారీగా మద్య నిషేధం చేస్తామన్న సీఎం జగన్. అవును చెప్పినాము అప్పుడు. ఎందుకు చెప్పినాము? మనం అధికారంలోకి రావాలని చెప్పినాము.
చెప్పాం.
ఇప్పుడు వచ్చినాము, ఇంకేం పెరుగుతారా?
పెరుగుతారా?
రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాము, అప్పుడు ఆలోచన చేద్దాం.
గెలుస్తాం పక్క.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే బయట రాష్ట్రాల నుంచి తెప్పిస్తాడు ముందు, మనమైతే మన ఓటు ప్రోడక్ట్ కదా, సొంతదే.
సొంత తయారు
వేంపల్లో బత్తాయి చెట్ల కింద కూర్చునేది, తయారు చేసేది, రాష్ట్రం అంతా పంచేది. తాగి సావలా ఎంతమంది చేశారా?
బోల్డ్ మంది.
బోల్డు మంది
కిడ్నీలు ఎంతమంది పోయినాయా? లివర్లు ఎంతమంది పోయినాయా?
అందరు చనిపోయారే,
ఎవడైనా సరే మనల్ని అడిగే దమ్మున్నదే అట్టుంటుంది మన ప్రభు.
ఎవరికి లేదు.
వీళ్ళు ఎన్ని నిరసనలు చేసినా ఏమి చేసా కూడా కుదరదు. నిరసన తెలుపుతున్న మహిళ సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుర్గాభవాని గారు నాయకులంట. సరేమ్మా, మేమైతే చెప్పినాము, చెప్పిన దాన్ని మేము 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 అధికారంలోకి వచ్చింది మేము కూడా ఏదన్నా పది రూపాయలు డబ్బు సంపాదించుకునే కదా. ఏదో మా వాడు తండ్రి లేని బిడ్డ సంపాదించుకుంటున్నాడు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మీరు మళ్ళా మాకు నూట డెబ్బై స్థానాలు గెలిపించితే తప్పకుండా మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి అన్న తరపున నేను హామీ ఇస్తా ఉన్నా. దయచేసి మీరందరూ కూడా ఈసారి మాకే ఓటేసి మమ్మల్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.